ప్రజల గురించి గొంతెత్తి మాట్లాడే మేధో మదనమున్న యొక్క వ్యక్తుల మీద ఈరోజు ఏ విధంగా సోషల్ మీడియా పరంగా ఈ పోలీస్ వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు దాడి చేస్తుందని చెప్పేసి అని మీడియా మొత్తం గగ్గోలు పెడుతుంది. అది జరుగుతున్నాయి కూడా. చాలా మంది మీద కేసులు కూడా పెట్టారు, కోర్టులకు కూడా వెళ్ళాయి. హైకోర్టులో కూడా మనం చూసాం. ఎక్స్ ఆర్టీఐ కమిషనర్ విజయబాబు గారు కూడా ఒక పిఐఎల్ ఫైల్ చేశారు. అదేవిధంగా habeas corpus petition, series of habeas corpus petitions ఏదైతే ఫైల్ అయ్యాయో హైకోర్టు కూడా చాలా సీరియస్ కూడా తీసుకోవడం అయితే జరిగింది, ఎందుకు మీరు అలా చేస్తున్నారు అన్న దాని మీద. సరే, ఇప్పుడు సామాన్యుడు చేస్తే ఒకటే తప్ప, లేదు ఎవరు చేసినా తప్పు అవుతుందా లేకపోతే ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూసుకుందాం. మీకు ఒక చిన్న వీడియోని చూపిస్తాను. ఎందుకంటే సామాన్యులు చేసిన దాని మీద యాక్షన్స్ తీసుకున్నారు, కానీ మినిస్టర్ల మీద, విఐపీల మీద, ఎమ్మెల్యేల మీద, పొలిటికల్ పార్టీ లీడర్స్ మీద యాక్షన్స్ తీసుకుంటారా తీసుకోరా అనేది మనము మీరు ప్రశ్నించండి. అలానే పోలీసు వాళ్ళు తీసుకుంటారా లేదో చూద్దాం. ఒక వీడియోని మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ వీడియో ఏంటంటారా, మన గౌరవనీయులైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక సభలో ఆయన మాట్లాడిన వీడియోస్ అది ఎట్లా అఫెండ్ అవుతుందన్నది మీకు నేను చూపిస్తాను. వినండి
మౌనాన్ని ఆశ్రయించారు. వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, ఉన్నత స్థానాల్లో కూర్చుని ఉన్నవారు కావచ్చు, పెద్ద పెద్ద ప్రసార మాధ్యమాల్లో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
వినండి,
కానీ అందరికీ డబ్బున్న వాళ్ళు కావచ్చు, పేరున్న వాళ్ళు కావచ్చు, పేరు ప్రఖ్యాతి ఉన్న వాళ్ళు కావచ్చు, అందరూ తప్పులు జరుగుతుంటే మాట్లాడరు.
అందరు బాగా వినండి,
మిగతా మతాల మీద దాడి జరిగితే అందరూ మాట్లాడతారు, నటులు మాట్లాడతారు,
చూడండి. నేను ఎందుకు ఇప్పుడు పాస్ చేశానంటే, మిగతా మతాల మీద దాడి చేస్తే అందరూ మాట్లాడతారు. ఇక్కడ మీరు చాలా సీరియస్గా వినాలి ఆయన ఏం చెప్తున్నాడు అనేసి.
చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది,
మాట్లాడుతుంది,
వ్యాపారస్తులు అందరూ మాట్లాడతారు, ఇది తప్పండి, ఇలా జరగకూడదు.
వినండి.
అదే సనాతన ధర్మం మీద జరిగితే ఒక్కళ్ళ నోరు మెదపరు. If there is an attack on Sanatana Dharma, this so-called big wigs of in every way, every area, in every domain, they want to be politically right. Let me tell you, I hate to be politically right. I prefer speaking truth.
ఆయన నిజాలు మాట్లాడుతున్నారు, వినండి.
In words of Rashtrakavi Ramdhari Singh Dinakar, let me tell you, जो सत्य जान कर भी न सत्य कहता है या किसी लोभ के विवश मूक रहता है, उस कुटिल राजतंत्र का धैर्य को धिक् है। यह मूक सत्य का सत्यहंता कम नहीं अधिक है।
విన్నారు కదా,
తప్పని తెలిసి కూడా మాట్లాడటం ఇంకా తప్పు కదా. The hardest places in the hell are
తెలుగులో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన.
the hardest places in hell are reserved for those who in times of great moral crisis maintain their neutrality. This is from Inferno written by Dante Alighieri. అంటే తప్పని తెలుసు మీకు, హిందూ సనాతన ధర్మం మీద దాడి జరగటం తప్పని తెలుసు, మీరు కూడా హిందువులే, కానీ మాట్లాడరు, భయం మీకు.
వినండి వినండి, అందరు వినండి. నేను ఎందుకు మీకు ఈ వీడియో పెట్టానంటే చెప్తాను మీకు ఎక్కడ ఏం జరిగింది అనేసి ఒకసారి.
నాకు అలాంటి భయాలు లేవు.
ఇప్పుడు మీరు బాగా గమనించండి ఒకసారి, ఆయన ఏం మాట్లాడుతున్నారు, ప్రజల్ని ఉద్దేశించి, సమాజాన్ని ఉద్దేశించి ఏ విధంగా ఆయన మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి.
తప్పు జరుగుతుంటే ఎంతకాలం ఊరుకుంటాం?
ఎంతకాలం ఊరుకుంటారు, దాడులు జరుగుతాయి అంటారు.
దాడులు జరుగుతాయి, నిత్యకృత్యం అయిపోతే నోరు మెదపకూడదా? శాంతి వచనాలు పలకండి అంటారు. ఎలా సార్ శాంతి వచనాలు పలుకుతాం? ఇదే మీరు ఒక అల్లా గురించి, ఒక మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా, ప్రపంచం గగ్గోలు పెట్టేస్తారే. మరి హిందూ
ఇప్పుడు నేను ఎందుకు మళ్ళీ మీకు పాస్ చేశానంటే, ఆయన ఒక కులాన్ని మతాన్ని ఈ విధంగా ప్రేరేపితం చేసే విధంగా ఒక మతాన్ని మీద దాడి జరిగిందని చెప్పేసి అని ఆయన ప్రొటెస్ట్ చేయడం కావచ్చు, ఆయన చెప్పడం కావచ్చు, దాని వరకు మనం welcome చెప్పొచ్చు. కానీ వేరే మతాల మీద ఈయన చేస్తున్న వ్యాఖ్యలు ఎటువైపుకి దారితీస్తాయి? రెండు మతాల మీద, కొన్ని మతాల మీద మధ్యలో చిచ్చు పెట్టడం కాదా? ఎందుకు అవునా కాదా అని మీకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇంకో మతాన్ని నిన్న రెచ్చగొడుతున్నారు, ప్రొవోక్ చేస్తున్నారు, గొడవలు పెట్టే విధంగా బిహేవ్ చేస్తున్నారు. ఇలాంటి చేసేటప్పుడు మనం గతంలో చూసాం, ప్రొఫెసర్ సాయిబాబా గారి మీద కావచ్చు, లేకపోతే ఇంకా కొంత మంది మీద వాళ్ళు రాజ్యాంగానికి అగెనిస్ట్గా ప్రజల్ని ప్రేరేపిస్తున్నారని చెప్పేసి అని కొన్ని ఆర్టికల్స్ రాశారనో, పుస్తకాలు రాశారనో, లీఫ్లెట్లు రాశారనో, పాంప్లెట్లు రాశారని చెప్పి వాళ్ళని కొన్ని డెకెట్స్ వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టేసి వాళ్ళని బంధించడం అయితే జరిగింది. మరి దానికంటే డేంజరస్ వీడియో కదా, దానికంటే డేంజరస్ వీడియోలో వచ్చే వాయిస్ కదా. ఈ వాయిస్ మీకు వేవ్ లెన్స్ ద్వారా డైరెక్ట్గా న్యూరోస్లో పడుతుంది, డైరెక్ట్గా మైండ్లో పడుతుంది, డైరెక్ట్గా ఐలో కనిపిస్తుంది. చదవడం అనేది చాలా తక్కువ, చదవలేదు చాలా మంది చదవకపోవచ్చు, కానీ ఇది చాలా మందికి మొత్తం 100% ఇంపాక్ట్ అవుతుంది. మరి ఇలాంటి వ్యాఖ్యల మీద చేసిన పవన్ కళ్యాణ్ మీద ఊపా యాక్ట్ ఎందుకు పెట్టలేదు? ఆ గవర్నమెంట్కి సంబంధించిన చీఫ్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే గవర్నర్ దగ్గర ఉన్న సెక్రటరీ కావచ్చు, లేకపోతే హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎందుకు ఇప్పుడు దాకా కూడా సుమోటోగా యాక్షన్ తీసుకోలేదు? ఎవరు కూడా ఈయన మీద ఎందుకు కంప్లైంట్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు? ఇది ఏ విధంగా ఊపా యాక్ట్ కిందకి అప్లై అవుతుందని కూడా మీకు ఇప్పుడే నేను చూపిస్తాను, తర్వాత ఆ వీడియో కూడా పెడతాను మీకు. ఇది ఊపా యాక్ట్ అంటే, ఊపా యాక్ట్ అంటే ఏంటి కూడా నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, the unlawful activities prevention of act 1967. ఇందులో ఒకసారి మనము అసలు ఎలా అప్లై అవుతుంది ఏంటి అనే దాని గురించి మనం ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు అంటే ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, మనం ఎలాంటి రాజకీయ నాయకులను ఎన్నుకున్నాం, ఆ రాజకీయ నాయకులు మనల్ని ఏ విధంగా ప్రేరేపిస్తున్నారు, ఆ ప్రేరేపించడము మనకు అది సమాజానికి మంచిదా, మన రాష్ట్రానికి మంచిదా చెడ్డదా అనేది ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందాం. ఊపా యాక్ట్ ఏదైతే ఉందో, chapter 4 punishments for terrorist activities, section 15 terrorist act ఏం చెప్తుంది ఒకసారి మనం చూసుకుందాం. Whoever does any act with intent to threaten or, బాగా చూడండి, threaten or Threaten or likely to threaten the unity, integrity, security. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ బాగా వినండి, ఇది మన రాష్ట్రానికి చాలా ముఖ్యమైన అంశము. సెంట్రల్ హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటి రాజకీయ నాయకుల మీద, ఇలాంటి రాజకీయ పార్టీల మీద, ఇలాంటి రాజకీయ నాయకులకి ఈరోజు గవర్నమెంట్లో మినిస్ట్రీలు ఇచ్చిన వాళ్ళ మీద, ఆ మినిస్ట్రీలో ఇంతవరకు కొనసాగిస్తున్న వాళ్ళ మీద కూడా మనం ఖచ్చితంగా central home department, president of India, governor కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే మన రాష్ట్రానికి ఇది చాలా చాలా డేంజరస్, డేంజర్ అలార్మింగ్ అని మనం చెప్పుకోవాలి. నేను మళ్ళీ మీకు I repeat again, same ఆయన చెప్పిన విధంగానే ఇంగ్లీష్లో కూడా నేను మీకు చెప్తాను. I repeat again, I can speak in Hindi also and more. ఆయనకంటే బెటర్గా స్పీక్ కూడా నేను చేయగలుగుతాను హిందీ, బట్ హిందీలో మన వాళ్ళకి చాలా మందికి అర్థం కాదు కాబట్టి నేను తెలుగులో ఇంగ్లీష్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వై నేను హిందీలో ఎందుకు చెప్పట్లేదంటే, मैं बात कर सकता हूँ बहुत अच्छा, मगर సమ్ లోగ్ సమజ్ సక్తే సమ్ లోగ్ నై సమజ్ సక్తే. అంటే నేను బాగా మాట్లాడతాను, కొంతమంది అర్థం చేసుకోగలుగుతారు, కొంతమంది అర్థం చేసుకోలేరు. కాబట్టే నేను మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, likely to threaten the unity. What is unity? ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. యూనిటీ అంటే భారతదేశంలో ఉన్న అన్ని మతాలు, వర్ణాలు, వర్గాలు, ప్రాంతాలు, అన్ని రకాల స్టేట్లు, అన్ని రకాల ప్రజలు, జీవులు, జంతువులు అన్నీ కలిపి ఉండేదాన్నే యూనిటీ అంటారు. ఎందుకు మనము స్వతంత్రం వచ్చిన తర్వాత యూనిటీగా ఉండాలి అని అనుకున్నామంటే, భారతదేశం అనేది డైవర్సిటీతో కూడుకున్నది, కానీ మనమందరం మానవులమే అని భావించేదే మన యొక్క భారతీయ సాంప్రదాయము, భారతీయ సాంప్రదాయము, భారతీయ సంస్కృతి. భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాలలో అన్నిటికంటే నెంబర్ 1 స్థానంలో దేంట్లో ఉంది అంటే మానవ సమాజాన్ని నిర్మించడంలో భారతదేశము నెంబర్ 1 స్థానంలో ఉంది. అది మనం అందరం గమనించాలి. ఎన్ని దేశాల మీద దాడులు జరిగినా, భారతదేశంలో ఎంతమంది దాడులు చేసినా ఇప్పుడు దాకా చెక్కు చెదరకుండా భారతదేశం ఈ రోజు వరకు కూడా నిలబడి ఉంది అంటే దానికి కారణం భారతదేశంలో ఉన్న ప్రజలు. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ రకరకాల మతాలు, వర్ణాల, వర్గాల, ప్రాంతాల వాళ్ళందరూ కూడా దాడి జరిగిన టైంలో యూనిటీగా ఉండడం బాగా గమనించండి. నేను ఎందుకు ఈ విషయం మీకు చెప్తున్నానంటే యూనిటీ చాలా ఇంపార్టెంట్. ఆ యూనిటీ ఉంటేనే మనమందరం సేఫ్గా ఉంటాం, యూనిటీ ఉంటేనే మనమందరం సుభిక్షంగా ఉంటాం, యూనిటీ ఉంటేనే మనమందరం కలిసి ఎదగగలుగుతాం, యూనిటీ ఉంటేనే మన యొక్క బతుకులు భవిష్యత్తులు కూడా బాగుంటాయి. అదే యూనిటీ. ఏం చెప్తుంది? Likely to threaten the unity, integrity, security, economic security or sovereignty of India. ఏం చెప్తుందండి?
సో ఇక్కడ likely to threaten the unity, integrity, security, economical security or sovereignty of India or within intent to strike. బాగా వినండి, with intent to strike terror or likely to strike terror in the people or any section of people in India or any foreign countries. ఇప్పుడు మీకు ఇక్కడ క్లియర్ కట్కు చెప్తా. ఏం చెప్తుంది ఇక్కడ? With intent to అంటే ఉద్దేశపూర్వకంగా, strike terror or likely to strike terror in the people or any section, ప్రజల మధ్యలో కావచ్చు, any group of sections peoples మధ్యలో కావచ్చు, peoples of India in any foreign countries. Foreign countries పక్కన మన దేశంలో, మన రాష్ట్రంలో రకరకాల ప్రజల మధ్యన, రకరకాల గ్రూపుల మధ్యన ఈరోజు టెర్రర్ సృష్టించే విధంగా, మతాలకి సంబంధించిన విధంగా గొడవలు పెట్టే విధంగా ఈ రోజు deputy chief minister Pawan Kalyan గారు చేసిన వ్యాఖ్యల్ని దీనికి నేను అటాచ్ చేశాను. ఇప్పుడు మీకు వ్యాఖ్యల దగ్గరికి వెళ్దాం. Now we go to that video. Where is that? Yeah, ఇప్పుడు మనం వీడియో దగ్గరికి వెళ్దాం. వినండి మళ్ళీ.
ధర్మం మీద దాడి జరిగితే హిందువులుగా మేము నోరు మెదపకూడదా? మేము మతోన్మాదం అయిపోతామా? If there is an attack on Sanatana Dharma, do we have to keep quiet? Is it a sin to raise our concern? Is it a sin to concern to raise our pain? That makes the fanatical Hindus have to keep quiet.
మీకు ఇంకో ఒక్క నిమిషం, ఇక్కడ బ్యాక్ వెళ్దాం.
తప్పు జరుగుతుంటే ఎంతకాలం ఊరుకుంటాం?
ఇప్పుడు వినండి, ఇప్పుడు వినండి. నేను ఇందాక చూపించాను కదా మీకు,
దాడులు జరుగుతాయి, నిత్యకృత్యం అయిపోతే నోరు మెదపకూడదా?
likely to intent, group of people అన్న గ్రూప్ ఆఫ్ సొసైటీ.
శాంతి వచనాలు పలకండి అంటారు. ఎలా sir శాంతి వచనాలు పలుకుతాం? ఇదే మీరు ఒక అల్లా గురించి, ఒక మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా, ప్రపంచం
చూసారా? ఒక అల్లా గురించో మొహమ్మద్ ప్రవక్త గురించో మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా అంటే, ఈయన ఈ వీడియో ద్వారా, ఈ వ్యాఖ్యల ద్వారా డైరెక్ట్గా ప్రజల యొక్క మైండ్లో ఆయన ఇంకొక మతం మీద దాడి చెయ్యండి అని చెప్పేసి అని indirect intent, directly or indirectly ఏదైతే మీకు ఇంజెక్ట్ చేస్తున్నారో, it is a very dangerous to the society. Let's continue.
గగ్గోలు పెట్టేస్తారే. మరి హిందూ ధర్మం మీద దాడి జరిగితే హిందువులుగా మేము నోరు మెదపకూడదా? మేము మతోన్మాదం అయిపోతామా? If there is an attack on Sanatana Dharma, do we have to keep quiet?
No, your deputy chief minister take an action as per rule of law.
Is it a sin to raise our concern? Is it a sin to concern to raise our pain? That makes the fanatical Hindus. This is what you secularists say.
సెక్యులరిస్ట్ సేస్ అని ఆయన అంటున్నారు. He must know the constitution itself incorporated the secularism. You doesn't know. Being as a chief minister of the Andhra Pradesh, I mean deputy chief minister of Andhra Pradesh, it is ashamed myself also being a citizen of that Andhra Pradesh. My people was elected such a kind of a deputy chief minister today. Is this we are expected? No. We didn't expect such kind of a governance person has to become and sit and rule us. It is very dangerous, alarming. Now let's be continue that video.
మీలాంటి వాళ్ళ కోసమే రామ్ధారి సింగ్ దగ్గర చెప్పింది, నేత నిమగ్న దిని రాత్ శాంతి చింతన మే కవి కళాకార్ ఊపర్ ఉడ్ రహే హై గగన మే.
Okay, ఆయన చెప్పిందంతా మనం పక్కన పెడదాం.
Times we should communicate our pain, communicate our pain, respecting each other.
Yes,
Respecting each other is
I agree. ఈ వ్యాఖ్యాన్ని మనం అగ్రి. రెస్పెక్ట్ ఈచ్ అదర్ ఉండాలి ఖచ్చితంగా.
essential. ఒక్కొక్కసారి గొంతెత్తక తప్పదు. యోగి ఆత్మకథలో, ఒక యోగి ఆత్మకథలో నేను 10th క్లాస్లో చదువుకున్నప్పుడు ఒక పాఠం చదువుకున్న దాంట్లో ఒక పేజీ, ఒక గుడిలో చాలా మంది భక్తులు వెళ్తా ఉంటే ఒక యోగి వస్తాడు అక్కడికి. ఆ యోగి వస్తే దివ్య శక్తులతోటి మళ్ళీ అదే నాగపాము కనిపి అంటే కూడా మంచిగా ఉందామంటే చెప్పలేదు కదా.
ఇప్పుడు ఆయన చెప్తాడు,
దాడి చేయట్లా, మా ఆవేదన వెళ్ళగక్కుతున్నాం, మా బాధని, మా ఇబ్బందిని చెప్తున్నాం.
ఆయన ఆవేదనను వెలగక్కుతున్నారంట, దాడి చేయట్లేదంట, ఇబ్బందిని చెప్తున్నాడంట.
That's what I'm telling you. Secularism to the highest, whoever is listening to it, let me tell you, secularism can never be one way. It has to be two way. Respect, take respect, give respect.
Secularisms one way two ways ఏంటి? Secularism is a secularism, secularism is a respect of each other. He only said, ఇందాక కొంచెం ముందు ఆయన చెప్పాడు గౌరవం ఇవ్వండి గౌరవం తీసుకోండి అని చెప్పేసి అని.
A Ramdhari Singh దగ్గరది తల్వార్
ఓకే, ఆయన చెప్పేది మనకు అవసరం కూడా లేదు. ఇప్పుడు
దసరా అంటే ఎవరు పరిస్థితిని బట్టి ఎవరు ఏది కోరుకుంటే దుర్మార్గుని కూర్చోబెట్టి లాలించం, గట్టిగానే మాట్లాడతాం, ఆహా మన కత్తికి పని చెప్తాం. ఇది మహిషాసురుని దుర్మార్గుని కూర్చోబెట్టి లాలించం, గట్టిగానే మాట్లాడతాం, అహంకారంతో కొట్టుకున్నోడికి అంకుశం పెట్టి గుచ్చుతాం, మదవెక్కి కొట్టుకున్నోడిని
ఈయన ఏం చెప్తున్నాడు ఇప్పుడు వినండి. అంకుశం పెట్టి గుచ్చుతానట.
కొరడాతో కొడతాం, పిచ్చిలేసిపోయినోడికి మన కత్తికి పని చెప్తాం.
మదమెక్కి కొట్టుకునే వాళ్ళనంట, కత్తికి పని చెప్తాడంట. ఇప్పుడు
ఇది మహిషాసుర
ఈయన వెపన్స్ ని తీసుకొని దాడి చేయండి, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఒక కాన్స్టిట్యూషన్ ఓతు తీసుకున్న షెడ్యూల్ 3 ప్రకారము డిప్యూటీ చీఫ్ మినిస్టరే ఈ రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ పబ్లిక్ లోకి త్రో చేస్తున్నాడు. What you doing? The home department, the entire the police department of Andhra Pradesh, why didn't you initiate the suo motu case? Why didn't you lodge the complaint? Why didn't you investigate him? You have to investigate him first. You have to take an action against him. The Article 14 is violation now. Article 14 is violation now. Okay, let me continue now.
Mardini తాలూకు ఇది అర్థం. దీనినే రాష్ట్ర కవి, హిందీ రాష్ట్ర కవి రామ్
సరే, ఈయన స్క్రిప్ట్ ఏదో ఉంది,
కశ్మీర్ నుంచి parties, irrespective of linguistic differences, irrespective of regional.
ఎన్నో మనం ఆబ్జెక్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనకి పెద్ద ఈ Video కూడా అవసరం లేదు, ఆయన చెప్పేశారు. నేను ఈ యాక్ట్ ఎలా అప్లై అవుతుంది, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మనల్ని ఏ విధంగా ప్రొవోక్ చేస్తున్నారు, ఏ విధంగా ఆయనని అన్నాడు. గత ప్రభుత్వం చేసిన యాక్టుల వల్లనే ఈ రోజు దాడులు జరుగుతున్నాయి, అమ్మాయిల మీద అగాత్యాలు జరుగుతున్నాయి, అమ్మాయిల మీద రేపులు జరుగుతున్నాయి, అమ్మాయిలను మానభంగాలు చేస్తున్నారు, అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేయడం వల్లనే జరుగుతున్నాయి అన్నారు. ఎస్, అబ్సల్యూట్లీ మీరు చెప్పినట్టు అగ్రి అవుదాం సార్. వాళ్ళు చెప్పింది జరిగింది కాబట్టి ఇవాళ జరుగుతున్నాయని మీరు ఏదైతే అంటున్నారో సార్, ఈ రోజు మీరు చేసే దాన్ని బట్టి కూడా రేపు మిమ్మల్ని చూసి మీ ద్వారా కూడా రేపు ఇంకోటి జరిగితే అది మీరు అకౌంటబిలిటీ తీసుకుంటారా? Are you ready to take an accountability? I'm questioning you directly. I have a right to ask each and every time in a fair criticism. I'm asking a question. If inspired by your words, if any person was took that and he acted upon, would you take the responsibility? Would you take an accountability? No, I don't think so. Because you're a politician, because you're a deputy chief minister of Andhra Pradesh. I don't think so.